Hi friends, how are you? చూడండి ఫ్రెండ్స్, మేము గట్టు మీద వడ్లు ఎండబోసినాం ఫ్రెండ్స్. చూడండి, కుప్పలు ఎత్తినాం. ఇక్కడ కుప్పల మీద రాళ్ళు ఎత్తురు మా వాళ్ళు. కుప్పలు ఎత్తుతుర్రు. ఈ మా వడ్లు ఫ్రెండ్స్, ఈ మా వడ్లు ఎండబోసినాం. ఈ కుప్ప ఎత్తులే ఫ్రెండ్స్. ఈ కుప్పలు నాయే ఫ్రెండ్స్. ఈ ఎత్తులే ఫ్రెండ్స్. అవును ఫ్రెండ్స్, ఓకే. చూడండి ఫ్రెండ్స్, చూడండి.
నమస్తే తెలంగాణ.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మరియు
తెలంగాణ కూడా.
చూడండి ఓ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఆ కుప్ప మా ఫ్రెండ్ వాళ్ళది, వేణు మా అన్న వాళ్ళది. చూడండి, ఈ కుప్ప మా అన్న వాళ్ళది, వేణు వాళ్ళది. ఎండ పోసిర్రు, నాకు చెప్పారు ఎండ నేర్పమని, ఎండ నేర్పుతున్నాను నేనే. ఊరికే దున్నాలి వడ్లని, దున్నితేనే వడ్లు ఎంతాయి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది వ్యూ, బాగుంది ఫ్రెండ్స్. చూడండి వ్యూ, రోడ్డు చూడండి, చూడండి వ్యూ బాగుంది చూడండి ఫ్రెండ్స్. వ్యూ చూడండి, చూడండి, గట్టు మొత్తం గట్టు ఫ్రెండ్స్, మొత్తం ఖాళీ స్థలం. ఎవరైనా భూమి కొనాలన్నా రావాలి, ఫ్లాట్ దొరుకుతుంది ఫ్రెండ్స్, ఫుల్ ఫ్లాట్లు. చూడండి మళ్ళీ ఫ్రెండ్స్, చూడండి friends. Okay friends, bye friends.